మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
So first of all మీకు ఎలా పాసిబుల్ అయింది ఈ ఆడియన్స్ లేదంటే ఆల్ ఫ్యాన్స్ అంటారు కదా, ఎలా పాసిబుల్ అయింది?
పాసిబుల్ ఏం లేదు. నేను నా స్టైల్లో నార్మల్గా నా స్టైల్లో నా వే ఆఫ్ స్టైల్లో వీడియోస్ చేసుకుని వెళ్ళిపోయినా, దానికి కనెక్ట్ అయిపోయారు అంతే.
అంటే ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేశారా మీరు, ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేశారా?
ఫస్ట్ టిక్ టాక్ ఉండే, అది బ్యాన్ అయిపోయిన తర్వాత మెల్లగా నేను ఇన్స్టాగ్రామ్కి వచ్చేసిన. మొన్న మొన్న యూట్యూబ్ ఛానల్ చాలు చేసిన, దాని గురించి మొత్తం తెలియదు బరాబర్.
జనరల్గా మీరు చూస్తే అలా ఉంటారు కానీ మీకు గుండె ధైర్యం ఎక్కువ, చాలా లోపల మాటలు ఉంటాయి. కంటెంట్ క్రియేటరా లేదంటే రైటరా మీరు? అసలు ఎలా పాసిబుల్ ఇదంతా?
నేను content creator, script writer, songs రాస్తా పాడతా అండ్ యాక్టర్ అన్ని ఆల్మోస్ట్ అన్నీ.
ఓకే, ఈ మధ్య ఫోక్లో కూడా అడుగు పెట్టారనుకుంటా.
అవునవును.
Okay, so first of all అంటే ఆల్రెడీ అన్ని ఇంటర్వ్యూలు ఇచ్చే ఉంటారు, మాకు దాంట్లో ఇచ్చిన మ్యాటర్ కాకుండా సంథింగ్ స్పెషల్. మీరంటే చాలామంది జనాలకు ఒక ఎమోషన్ కాబట్టి, అంటే మీరు చున్నీలు వేసుకొని చేసే వీడియోస్ కానీ లేదంటే చాలా రియాలిటీగా ఉంటాయి. అంటే మీకు యాక్టర్ అవ్వాలనుకుంటారు కదా, ఇలా ఫీమేల్ లాగా చున్నీ వేసుకోవడం అదంతా చేయడం ఓకేనా? కంఫర్ట్గానే ఉంటారా మీరు?
కంఫర్ట్ ఏం లేదు. యాజ్ ఏ యాక్టర్గా ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేయాలనేది నాకు. అది చున్నీ వేసుకొని చేసినా, బిచ్చగాడి క్యారెక్టర్ చేసినా, రిచ్నెస్ చేసినా, కామెడియన్గా చేసినా, హీరోగా చేసినా, యాజ్ ఏ ఆర్టిస్ట్ అనే వ్యక్తి ఏ క్యారెక్టర్ చేసినా కూడా సిగ్గుపడొద్దు అనేది నాకు.
బట్ అంటే ఊళ్ళల్లో జనాలు ఎక్కువ కనెక్ట్ అవుతారు మీ కంటెంట్కి, అంటే కామెడీకి కానీ వాటికి కానీ. సో అలాంటి టైప్ ఆఫ్ కంటెంటే కావాలని తీసుకున్నారా లేదంటే పాష్లోకి వెళ్ళకుండా గ్రౌండ్ రియాలిటీ తీసుకున్నారా?
అంటే ఆఫ్లైన్లో ఏది జరుగుతుందో ఆన్లైన్లో అదే చూపెట్టిన.
<laughs> ఓ my గాడ్, ఆన్లైన్లో వేరే ఉంటుంది, ఆఫ్లైన్ వేరే ఉంటుంది కదా యాక్చువల్గా.
అది నార్మల్గా ఆఫ్లైన్ అంటే ఇప్పుడు ఇంటికాడ ఉంటాం, ఇంటికాడ ఉన్నప్పుడు బ్రష్ చేసుకోను లేకపోతే నార్మల్గానో దోస్తలతోనో ఆగమాగం ఉంటాం. అదే సిటీ వచ్చినాం అనుకో, షూస్ వేసి వెనకాల కలర్ వేసి రెండు కమ్మలు పెట్టుకొని హాయ్ బ్రో అంటాం. ఇంటికాడ ఎటు పోతున్నారో బాడుకో అంటాం.
<laughs> ఓకే.
మనం అదే లాంగ్వేజ్ నుండి తీసుకొచ్చినట్టు ఆఫ్లైన్ ఒకటి ఆన్లైన్ ఒకటి కాదు. ఆఫ్లైన్లో ఎట్లుంటామో ఆన్లైన్లో కూడా అంతే ఉంటాం అన్నట్టు.
ఓకే, జనరల్గా మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా?
లేదు, ప్రస్తుతానికైతే లేదు.
అవునా? ఎందుకంటే లవ్ కంటెంట్స్ ఎక్కువ తీస్తుంటారు కదా, అలా రియాలిటీ ఏమైనా ఎక్స్పీరియన్స్ చేశారా ఏంటంటే?
లవ్ కంటెంట్లు ఎక్కువ నేను ఏం చేయ బెస్టీల గురించి,
కంటెంట్ మీన్స్ అంటే అదే గర్ల్ ఫ్రెండ్ సైడ్ ఆఫ్ నుంచి అలా ఉంటుందండి.
ఈ లవ్లో ఉన్న లెక్కలు పొక్కల గురించి ఇంత బెస్టీలలో లేనిది ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు ఏంది లవ్ కంటెంట్లు ఎప్పుడు తీయాలి, అది నాకు సెట్ కూడా కాదు.
అవును. <laughs>
ఎప్పుడైనా లవ్ కంటెంట్ తీసినా కింద కామెంట్ వస్తేనే మనకు వర్కౌట్ కాదని. <chuckles>
అదే బెస్టీస్ గురించి ఇలా తీస్తుంటారు కదా జనరల్గా, ఇప్పుడు బెస్టీస్ ఉండొద్దు అంటారు గర్ల్స్కి?
బెస్టీస్ ఉండొద్దు కదా అంటే దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది దేనికైనా. నేను చూసినప్పట్లలో బాగా నైంటీ పర్సెంట్ లవ్లు గంగలు అవుతున్నాయి, ఇట్లా అయిపోతున్నాయి అంటే ఓడొకరు మధ్యలో సోపతి వస్తే లేకపోతే బెస్ట్ లెక్క వస్తేనే వ్యక్తి. సో అందుకని దాని మీద రీల్ తీసి రీల్ తీసేటప్పుడు పెడితే కొంతమంది కనెక్ట్ అవుతారు.
నిజమే అని చెప్పి కరెక్ట్ అవుతారు.
షేర్స్ కూడా చాలా ఉంటాయి మీ రీల్స్ లైక్స్తో పాటు.
ఎవరైతే రియల్ రాడ్ రియాలిటీగా అది చూస్తారో వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తుంది, నిజంగానే జరిగిందని అట్లా.
ఓకే, యాక్చువల్లీ మీ టీం అంతా ఎంతమంది ఉన్నారు అసలు? ఎడిటింగ్ ఎవరు చేస్తున్నారు? ఇవంతా ఎప్పుడు చూసినా ఒకటే సిస్టమ్ కనిపిస్తుంది ఒక రూమ్లో, చిన్న రూమ్లో. సో ఎవరు చేస్తుంటారు ఎడిటింగ్ ఇదంతా, కంటెంట్ కానీ తీయడం కానీ?
ఎడిటింగ్ అంటే మా దగ్గర దగ్గర ముప్పై మంది ఉన్నారు మా పిల్లలు. ఇప్పుడు నాతో నచ్చిన వాళ్ళు పన్నెండు మంది ఉన్నారు. ముప్పై మంది అంటే ఇక నాతో తిరిగేటోళ్ళు, డాన్సర్లు ఉన్నారు, ఎడిటర్లు ఉన్నారు, అందరు ఎడిటర్లే, రీల్ క్రియే కంటెంట్ క్రియేటర్లు ఉన్నారు. ఒక్కొక్కడు ఒక్కొక్క రకం, అంటే వీడి క్యాష్ వచ్చినప్పుడు వాడు, వాడి క్యాష్ వచ్చినప్పుడు వీడు, అంటే ఆడతా పాడతా వేసుకుంటూ పోతారు, ఒకరికి మైండ్ ప్రెషర్ ఎక్కువ కాకుండా అట్లా.
ఓకే. అంటే షార్ట్ వీడియోస్ విత్ సాంగ్స్ అన్నీ మీరే ఎడిటింగ్ చేయిస్తున్నారా?
సాంగ్స్ అంటే నార్మల్గా డిఓపి ఉంటాడు వేరే వాళ్ళు, ఏదన్నా పాసిబుల్ మా వాళ్ళతో పాసిబుల్ అయితే వాళ్ళు చేస్తారు, లేకపోతే డిఓపి లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు.
సో మేము ఆల్మోస్ట్ రీసెంట్గా పింఛన్ పిల్లోడు అని చెప్పేసి ఏదో సిరీస్ తీశారు కదా,
పింఛన్ పిల్లడు కాదు, పోషిగాడిలో వాళ్ళు
ఆ పోషిగాడి లవ్లీ, అది ఎలా అంత రియాలిటీగా గ్రౌండ్ లెవెల్లో?
చెప్పినాం కదా, ఆఫ్లైన్లో ఎట్లుంటారో ఆన్లైన్లో కూడా అంతే ఉంటుంది. ఆఫ్లైన్లో ఏదైతే జరుగుతుందో అది బరాబర్ ఆఫ్లైన్ ఆన్లైన్లో ఏవో పెడతా, కంపల్సరీ కనెక్ట్ అవుతారు.
ఓకే,
ఎట్లా ఇప్పుడు పల్లెటూరు ఎట్లా పెరుగుతాం, పొద్దులేమని అప్పులు వేసుకుంటాం.
అవును, బట్ మీరు యాక్టర్స్ వరకు ఓకే, ఊర్లో వారు కూడా ఎక్కువ సపోర్ట్ చేశారు కదా దానికి. జనరల్గా బ్యాక్గ్రౌండ్లో పెద్ద మనుషులు ఉన్నారు, ఇటు పక్క ఉన్నారు ఇటు పక్క ఉన్నారు, ఆ జనాలందరినీ ఏదో మనం
నాతో స చేస్తారు చేస్తారు ఏం చేసి లేదు. పొద్దు ఇంటికాడ షూటింగ్ లేనప్పుడు ఇంటికాడికి పోయినాం అనుకో, అట్లా బట్టి కాడుకో వైన్స్ కాడికి పోతే కనబడిన మామ తాత అని పిలిచినాం అనుకో, ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతారు. ఇప్పుడు మా ఎంబడి వచ్చిన పొలాన్ని కూడా అందరూ రాడ్ రియాలిటీగా ఊర్లో ఎట్లుంటుంది అంటే పెద్ద చిన్న అనే వ్యత్యాసం ఉండదు. ఇక మంచిగా మాట్లాడేసి మామ అంటే దారా బాప అని చెప్పి కూర్చుని మాట్లాడు.
అంతే.
అట్లా మనం కనెక్ట్ అయిపోయారు అంటే ఆఫ్లైన్లో ఆన్లైన్లో ఒకే రకం ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా మనం పిలిచినప్పుడు షూట్లకు కూడా అలా కనబడితే అలా కూడా షోకే వస్తారు.
ఓకే, సో పిలవగానే వచ్చి అంటే ఏజ్డ్ వాళ్ళని కూడా పిలిచారు కదా అందుకని కొంచెం.
వాళ్ళు షూటింగ్ అంటే ఉరికొస్తారా, ఉంటావా కాకుండా రైట్ అని ఆడి ఇంకొక ముగ్గురిని వెళ్తాడు వచ్చేస్తారు.
ఓకే, సో అలాగా మొత్తం జమ చేసారు అనమాట. సో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, మేము ముగ్గురు బ్రదర్స్, మమ్మీ డాడీ, ఇద్దరు బ్రదర్స్ జాబ్ చేస్తారు, నేను ఇదే ఫీల్డ్. మమ్మీ డాడీ ఇప్పుడైతే ఏం చేస్తారు, ఇంట్లో ఉంటారు.
ఓకే, సో ఆఫ్టర్ ఇన్స్టాలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మార్క్ ఏంటి మీద దీంతో హైప్ వచ్చేసింది అని చెప్పడానికి?
ఇన్స్టాలో మార్క్ అంటే ఏం లేదు, కానీ నార్మల్గా మేము ప్రతి ఫోక్ సాంగ్ కానీ ప్రతి ట్రెండింగ్ సాంగ్ కానీ మేము పేరడీ చేసి పాడతాం. అందరు చేసినట్టు కాకుండా రీల్స్, మా రీల్స్ కొంచెం క్రింజ్ ఉంటాయి నార్మల్గా, చున్నీతోనూ లేకపోతే పల్లెటూరు భాష, అచ్చమైన తెలంగాణ ఆదిలాబాద్ భాష ఎట్లుంటుంది అది యాజ్ it ఈస్గా బూతులు కానీ అంటే భార్యాభర్తల మధ్యలో కానీ అవి యాజ్ it ఈస్గా దించేస్తాం.
అవును.
సో అట్లా రెండు మూడు రీల్స్ మాకు ఒకటని కాదు, అందులో రెండు మూడు రీల్స్ ఉన్నాయి. ఎస్పెషల్గా పింఛన్ పిల్లోడు కంటే వానలు ఎటు పోయి మునుగుతున్నారు అంటే లవర్ లేని పింఛన్ ఇస్తుడా పోయేత్తా అనే రీల్ మంచిగా వర్కౌట్ అయింది.
ఓకే, అలా పెడితే బాగానే ఉంటుందేమో లవర్ లేని వాళ్ళకి పింఛన్ ఇస్తే.
అదే అదొకటి వర్కౌట్ అయింది. రీసెంట్ టైంలో అయితే మన బురుడిబండి లక్ష్మణ్ అన్నది ఆ పాట నువ్వు పూలు అల్లుకునే పాటను పేరడిగా పాడినాం, అది వర్కౌట్ అయింది.
అలా.
సో అంటే ఫోర్ ల్యాక్ అబౌవ్ దాటారు కదా ఇన్స్టాలో, ఆ ఫీలింగ్ ఏంటి?
ఫోర్ ల్యాక్ ఏం లేదు, ఫస్ట్ సిక్స్ ల్యాక్స్ కొట్టినాం ఒక అకౌంట్తోని.
ఓకే,
అది సిక్స్ ల్యాక్ చేసిన తర్వాత ఈ అకౌంట్ క్రియేట్ చేసుకున్నాం. ఈ అంటే ఒక్కొక్క ఒక్కొక్క ఛానల్ బూస్టప్ చేసుకుంటున్నాం.
దానికి ఏమైంది?
ఒకవేళ అది పోతే ఇది పోతుంది అంటే ఇంకోటి ఆల్టర్నేటివ్, దాన్ని పింఛన్ పిలవడానికి క్రియేట్ చేసినాం, దానికి ఒక సిక్స్ ల్యాక్స్ అయినాయి ఇప్పుడు. తర్వాత నేను రౌడీ సింగర్ అని క్రియేట్ చేసిన, దీనికి ఫోర్ ల్యాక్స్ చేంజ్ అయింది. మళ్ళీ మొన్న మొన్న రీసెంట్గా పోస్ట్ చేయడానికి పెట్టిన, దానికి వన్ ల్యాక్ వచ్చింది.
ఓకే,
మొత్తం కలిపి నాకు దగ్గర దగ్గర పదకొండు లక్షలు అనుకోరే.
మీకు ఒకటి తెలుసా, నాకు యాక్చువల్గా ఒక డౌట్ ఉండే, పోషుగాడు అనే ఐడి ఉంది, ఈ ఐడి ఉంది, బట్ ఈ రెండు నేను ఒక్క నేనా ఇద్దరు అనేది నాకు క్లారిటీ లేదు.
నా అవి నయ్యి అవి నయ్యే నయ్యే మొత్తం పదకొండు లక్షల మంది ఉన్న అకౌంట్లు మా మా ఇద్దరి నా నాకు నేను ఐదు లక్షల అకౌంట్ ఉన్న రెండు పేజీలు నేను మెయింటైన్ చేస్తాను, ఆరు లక్షల పేజ్ వాడు మెయింటైన్ చేస్తాడు.
మీరేనా?
మొత్తానికి పదకొండు లక్షలు మొత్తం మాయి.
ఓకే, మరి ఈ సాంగ్స్ రైటింగ్ అంతా మీరే చూసుకుంటారా?
సాంగ్స్ నేనే రాస్తా, నేనే కంపోజ్ చేస్తా, నేనే పాడతా
ఓకే, సో మొత్తం మీరే ఆల్ రౌండ్.
మొత్తం.
అంటే ఇంకా జాబ్ ఏమైనా చేస్తున్నారా, కంప్లీట్ ఇందులోకి దిగిపోయారా?
దీంట్లోనే టైం లేదు, ఇంకా జాబ్ ఏం చేస్తాం. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ నుంచి ఇంటర్వ్యూ నుంచి వెళ్ళిపోతే రేపు early morning web series shoot ఉంది, దాన్ని నెక్స్ట్ రోజు సిరిసిల్లలో ఒక సాంగ్ ఉంది, దాని తర్వాత మళ్ళీ ఆదిలాబాద్లో రికార్డింగ్ ఉంది.
ఓకే,
టైం ఏమి ఉండదు, ఖాళీగా మొత్తం ఇవే షూట్సే ఉంటాయి.
అంటే మీ ఛానల్లో మీరే చేసుకుంటున్నారా, బయట ఆపర్చునిటీస్ ఏమైనా వస్తున్నాయా?
మా ఛానల్ కాదు, వేరే ఛానల్, వేరే ఛానల్స్ వేరే ఛానల్స్.
ఓకే.
నా ఛానల్లో ఇదే ఫస్ట్ సాంగ్ నేను తీసింది మొన్న రీసెంట్గా. నేను ప్రొడ్యూస్ ఎప్పుడు చేయలేను, బట్ రీసెంట్గా మా ఫ్రెండ్ని హీరోగా పెట్టి నేను రాసి పాడి ప్రొడ్యూస్ చేసుకున్నాను.
ఓకే, సో బయట ఎలాంటి ఆపర్చునిటీస్ వస్తున్నాయి మీకు?
బయట అంటే నేను ఆల్మోస్ట్ నాకు యాక్టర్గా బాగా వస్తాయి, యాక్టర్గా, స్క్రిప్ట్ రైటర్గా, డైరెక్టర్ బాగా వస్తాయి. ఇక నేను ఫైవ్ ఇయర్స్ ముందే సాంగ్స్ ఆపేసిన. నేను ముందు ఫోక్ సింగర్నే, ఫోక్ రైటర్నే. ఫైవ్ ఇయర్స్ ముందే ఆపేసిన, ఆ ఫీల్డ్లో ఎక్కువ అవకాశాలు లేవని. బట్ ఎప్పుడైతే నేను ఫేమ్ అయినో రీసెంట్గా రెండు మూడు సాంగ్స్ మంచి బ్లాక్ బస్టర్ హిట్ టాక్ వచ్చిన తర్వాత మళ్ళీ సాంగ్స్ రాయడం పాడడం స్టార్ట్ చేసిన. సో ఫస్ట్ సాంగ్ నేను నా ఛానల్లో అరంగేట్రం చేద్దామని నేనే రాసి నేనే పాడి నా ఫ్రెండ్ని హీరోగా పెట్టిన.
మీకు సాంగ్స్ అంటే నాకు ఎక్కువ సింగర్ శృతి గుర్తొస్తారు. ఆ రోజు మీరు అక్కడికి వచ్చారు కదా, మీరు చాలా బాధపడ్డారు కూడా. సో శృతి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
శృతి గురించి ఏం చేయలేం, మంచి బెస్ట్ ఫ్రెండ్ మా సింగింగ్ ఫీల్డ్లో ఫస్ట్ నుంచి యాక్టివ్ మనిషిగా. నాకున్న ఫ్రెండ్స్లలో తక్కువ మంది ఆడవాళ్ళ ఫ్రెండ్స్లలో ఆమె వన్ ఆఫ్ the friend. మాకు మంచి బాండింగ్ ఉంటుండే, ఈ ఫీల్డ్ పరంగా ఎప్పుడు ఎదగాలి, ఏదో ఒకటి చేయాలని ఉంటుండే. సో చాలా కష్టపడి స్ట్రగుల్స్ ఎన్నో ఫేస్ చేసి రీలర్ రీల్లో వాడినాం, బయట సాంగ్స్ కానీ ఈవెంట్స్ కానీ చాలా చేసినాం. కంపల్సరీ పెద్ద టాప్లో ఉంటుండే. ఇంక పిచ్చి డిసిషన్ కాబట్టి మనం ఏం చేయలేం దానికి, పాపం అంతే.
ఓకే, మర్చిపోయారా? మీ మైండ్లోంచి వెళ్ళిపోయిందా?
మైండ్లోకి పోరు అట్లా, అది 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 జరిగే ముచ్చట కాదు.
<laughs> ఓకే, అలా పెట్టుకున్నారు. ఎన్ని రోజులు ఇంకా దాంట్లోంచి బయటకు వస్తారు మరి మీరు?
బయటకు వెళ్ళేది మేము ఒక ఐదుగురం గ్రూప్ ఉంటుండే, నేను, శృతి, శ్రావణ్, సిద్ధు, మాదొక టీం, సింగింగ్ టీం. సుమారు ఆరు సంవత్సరాలు మాకు ఏం లేనప్పుడు, మేము ఈ ఫీల్డ్లో కొత్త ఎంటర్ అయినప్పుడు మేము అందరం ఒకటి టీం, కష్టపడి వాడినాం.
ఓకే. ఓకే.
దాంట్లో నుంచి రౌడీ సింగర్ అనేటోడు కొంచెం తెలివితోని బయటకు వచ్చి ఫేమ్ అయిపోయిండు. తర్వాత ఒక కారు కొనుక్కున్నా, ఒక బయట ఫేమ్ కమాయించుకున్నా, ఓన్గా కమాయించుకున్నాం. నా తర్వాత ఆమె ఫే ఎందుకంటే మా అందరికంటే వెరీ టాలెంటెడ్ ఆమె, మాకంటే ఇంకా టాలెంటెడ్ ఆమె. ఆమె నేషనల్ లెవెల్ ప్రోగ్రామ్స్కి ఎన్నోసార్లు పోయింది.
ఓకే.
ఆమె డిజర్వ్ చేస్తుంది కంపల్సరీ, ఆమెకు వచ్చేది. బట్ తర్వాత
ఆల్రెడీ ఇప్పుడే వస్తుంది లైన్లోకి, బట్ ఆలోపే
వచ్చింది, టాప్లో వెళ్ళిపోయింది. ఆల్రెడీ సుమారు ఒక పది సాంగ్స్ విత్ ఇన్ వన్ మంత్లో పది సాంగ్స్ కూడా రికార్డింగ్ చేసింది. అవి కూడా బ్లాక్ బస్టర్స్ అవుతుండే. సో మధ్యలో ఇది వచ్చేసింది, వెళ్ళిపోయింది. బట్ మాకెప్పుడు కూడా ఏది ఏదైనా పాట విన్నా, ఇప్పుడు నేను మొన్న తీసిన సాంగ్ కూడా, పిల్ల సాంగ్ కూడా మేము ఇద్దరం కూర్చొని కంపోజ్ చేసిన సాంగ్ అది, ట్యూన్ కానీ ఏదైనా ఉండి ఉండిపోతుంది. నిన్న కూడా ఫుడ్ డేస్ ఆమె బర్త్డే ఉండే మొన్న రీసెంట్గా ట్వంటీ ఫోర్త్ ట్వంటీ థర్డ్ రోజు.
ఓకే,
మర్చిపోము, గుర్తుకొచ్చినప్పుడు మాట్లాడతాం. బట్ ఏం చేయలేము కదా, పోయిన వాళ్ళని తీసుకెళ్ళాలి, అదంతే రాసి పెట్టిన.
అంతే తీసుకురాలి.